అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. Mithuna Rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల శుభవార్త అందుకుంటారు. ఈ లోకంలో మీరు అదృష్టవంతులని ఈ రోజు మీకు అనిపిస్తుంది. ఈరోజు శుభవార్త వినగానే ఎగిరి గంతులేయటం మాత్రం ఖాయం. మనసులో ఈరోజు సంతోషం అనేది రావడం జరుగుతుంది. ప్రేమికులకు శుభదినముగా ఉంటుంది. ప్రేమలు సఫలీకృతం అవుతారు. వారికి ఉన్న ఆటంకాలు తొలగించబడతాయి. ప్రేమ వివాహం చేసుకున్న వారు మరి సఫలీకృతం అవుతారు. ఈరోజు ఎవరైతే మరి వ్యాపారాలలో ఇబ్బందులు ఉన్నాయో వాటిని తొలగించే ప్రయత్నాలు కూడా చేస్తారు. ఈరోజు జాగ్రత్తగా ఉండటానికి ఒక రోజుగా ఉంటుంది. ప్రయాణాన్ని నివారించటము మంచిది. ఈరోజు మరి వివాహ జీవితాల తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. ఖర్చులను అదుపులో పెట్టుకోవాలి. వ్యాపారంలో ఉన్న ఇబ్బందులను తొలగించుకోవాలి. ఈరోజు విద్యార్థిని విద్యార్థులకు ఒక మంచి మార్గం అనేది వారికి లభిస్తుంది. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారు మరి వారి ప్రయత్నాలలో సఫలీకృతం అవుతారు. ఎవరైతే మరి పరీక్షలో రాసి ఉన్నారో వారు ఉత్తీర్ణులు అవుతారో. ఎవరైతే అనవసరమైనటువంటి విషయాలలో మరి ఉంటారో వారి సమస్యలు రావడం ప్రారంభమైపోతుంది వారు. కాబట్టి ఈరోజు జాగ్రత్తగా అయితే ఉండాలి. రాశి వారి కుటుంబానికి సంబంధించిన సమస్యలు పరిష్కరించుకుంటారు. ఒక ముఖ్యమైన వ్యక్తిని కలుస్తారు. ప్రియమైన వారితో తేడాలు రాకుండా చూసుకోవాలి. ప్రేమికులు ఈరోజు బహుమతులు ఇచ్చిపుచ్చుకుంటారు. కుటుంబంతో సమయం గడుపుతారు. మరియు ఈరోజు కొన్ని పరిస్థితులను బట్టి చూసినట్లయితే కనుక అదృష్టం మీకు మద్దతు అయితే లభిస్తుంది. సహకారం అందుతుంది. బడ్జెట్ను గుర్తుపెట్టుకొని నడవాలి. ఖర్చులను మీరు నియంత్రించుకోవాలి. మితిమీరి ఖర్చులు చేయకూడదు. లేకపోతే అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి అయితే రావచ్చు. తొందరపాటు వల్ల ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోకండి. తొందరపాటు మరియు చొరవను నివారించండి. పనిని ప్రభావితం చేసే విషయాలు ఈ రోజు జరుగుతాయి. వృత్తిపరమైన ప్రయత్నాలు సాధారణంగా ఉంటాయి. రుణాలు తీసుకున్న లావాదేవీలు అరికట్టండి. ఈ రోజు మీరు చూసినట్లయితే పరిశ్రమ వాణిజ్యం ప్రభావితం అవుతుంది. మరియు ఈ రాశి వారు మాత్రము మరి చూసినట్లయితే గనక మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని ఈరోజు కాపాడుతుంది. మీరు చేసినటువంటి పుణ్య కార్యాలు ఈరోజు మీకు ముందుకు వస్తాయి. ఒక ప్రమాదకర పరిస్థితి నుండి మీరు బయటకు రాగలుగుతారు. మరియు ఈరోజు రాశి వారు ఎవరైతే మరి అనవసరమైనటువంటి సమస్యల్లో ఉన్నారో వారు కూడా చక్కగా బయటకు రాగలుగుతారు. అన్ని రంగాల్లో కూడా ప్రోత్సాహకరమైన వాతావరణం వారికి కనిపిస్తుంది. నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. బంధువులతో ఆనందంగా గడుపుతారు. అనవసరమైనటువంటి ధన వ్యయం జరిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ దైవారాధన చేయడం మానకూడదు. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. సమాజంలో కీర్తి గడిస్తారు. కోరుకున్నది అప్రయత్నంగా లభ్యమవుతుంది. వ్యాపారంలో లాభాలుంటాయి. ఒక శుభవార్త అందుకుంటారు. శత్రువులు దూరం అవుతారు. పనితీరు ప్రశంసలు అందుతాయి. అధికారులు నుంచి సహసహకారాలు కూడా అందుతాయి. బంధుమిత్రులతోటి అనుకూలత ఉంటుంది. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు లాభాలను అయితే ఈ రోజు రాశి వారికి కలిగించే విధంగా సూచనలు అయితే మరి గట్టిగానే కనిపిస్తున్నాయి. ఈ రోజు ముందుకు నడిచే అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. లాభాల శాతం బాగుంటుంది. పరిరక్షణ పెరుగుతుంది. క్రెడిట్ గౌరవం పెరుగుతుంది. లక్ష్యాలను వేగవంతంగా పూర్తి చేస్తారు. దృష్టిని కొనసాగిస్తారు. నిర్ణయ సామర్థ్యం పెరుగుతుంది. రిస్క్ తీసుకుంటారు. ఇక ఈరోజు లక్కీ సంఖ్య 11, లక్కీ కలర్ అయితే వైలెట్. అమ్మవారికి ఈరోజు మీరు నైవేద్యంగా పెట్టినటువంటి అమ్మవారికి పెట్టినటువంటి నైవేద్యాన్ని ఈరోజు చిన్న పిల్లలకు పంచిపెట్టండి. శుభప్రదంగా అయితే మీకు ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.